హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to NeehaSharmiDiaries. మరో మంచి యూజ్ఫుల్ అండ్ tasty రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, అదేనండి అసలు సిసలైన మన తెలుగింటి వారి ఆవకాయ పచ్చడి అండి. ఈ రెసిపీ నేను మా పిన్ని దగ్గర నేర్చుకొని మీకు చూపించబోతున్నాను. వాళ్ళది గోదావరి సైడ్ అండి. గోదావరి అంటేనే పచ్చళ్ళకి ఫేమస్ కదండి. అందుకే మీకోసం పక్కా కొలతలతో సులభంగా చేసుకునే విధంగా మీ ముందుకు తీసుకొచ్చానండి ఈ ఆవకాయని. మరి దీని ప్రిపరేషన్ చూపిస్తాను, వచ్చేయండి. దీనికోసం నేను ఇక్కడ ఆవాలు, అలాగే గల్లుప్పు, కొంచెం మెంతుల్ని ఎండపెట్టుకుంటున్నానండి. మనం ఆవకాయ ప్రిపేర్ చేసుకునే ముందు ఇవన్నీ కూడా ఒక్కసారి ఎండలో పెట్టుకున్నట్లయితే తేమ ఏదైనా ఉన్నట్లయితే ఎండిపోతుందండి. నేను ఇక్కడ కేజీ మామిడికాయలకి ఆవకాయ పెట్టబోతున్నానండి. దానికి తగ్గట్టు కొలతలన్నీ కూడా మీకు చూపించబోతున్నాను. పక్కా కొలతలతోని మీకు చెప్తానండి. యాజ్ it is అలా ఫాలో అయినట్లయితే ఆవకాయ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ముందుగా ఇక్కడ 4 మామిడికాయల్ని నీట్గా కడిగేసుకుని అవి కూడా ఎండలో పెట్టేసుకోండి. ఈ మామిడికాయ ముక్కల్ని నేను మార్కెట్లో కొట్టించుకున్నానండి. మీరు ఈ సైజులో కొట్టగలరు అనుకుంటే ఇంట్లోనే కొట్టుకోవచ్చు. ఈ విధంగా కొట్టిన మామిడి ముక్కలను ఎక్కడా తడి అనేది లేకున్నా పైన పెంకు పైన సన్నటి లేయర్ లాగా ఉంటుందండి, దాంతో సహా తీసేసి నీట్గా తుడిచేసుకోవాలండి తడి లేకున్నాను. ఇప్పుడు ఏదైనా ఒక కప్పు తీసుకోండి. ఆ కప్పు కొలతతో మీకు చూపించబోతున్నాను ఇప్పుడు వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను. నేను తీసుకున్న కప్పుతో 4 కప్పులు మామిడి ముక్కలనే వచ్చాయండి. అంటే కేజీకి 4 కప్పులు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ కారం, అలాగే ఎండపెట్టుకున్న ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, మెంతులు, అలాగే గల్లుప్పు, ఆవకాయలోకి వాడే నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానివ్వండి. నేను ఇక్కడ పల్లి ఆయిల్ తీసుకుంటున్నాను. మీ దగ్గర నువ్వులు నూనె ఉంటే తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా సిద్ధంగా ఉంచుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం ఎంత క్వాంటిటీలో తీసుకోవాలనేది చూపిస్తాను. మెంతులండి, ఒక 3 స్పూన్ల మెంతుల్ని ఎండబెట్టినవి ఫైన్గా పొడిలాగా మిక్సీ పట్టుకోండి. ఒక ప్లేట్లోకి తీసుకొని సిద్ధంగా ఉంచుకోండి. చూసారు కదా ఎంత మెత్తగా ఉండాలి ఈ మెంతి పొడి అనేది. అదే మిక్సీ జార్లోకి ఎండబెట్టుకున్న ఆవాలండి. ఆవాలు నేను ఇక్కడ 100 గ్రామ్స్ వరకు తీసుకుంటున్నాను. పెద్ద ఆవాలైనా తీసుకోవచ్చు, చిన్న ఆవాలైనా తీసుకోవచ్చు అండి. లేదా అవి సగం ఇవి సగం అయినా సరే తీసుకోవచ్చు. వీటిని కూడా మెత్తగా ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక ప్లేట్లోకి తీసుకొని సిద్ధంగా ఉంచుకోండి. ఇప్పుడు మనం ఎండపెట్టుకున్న గల్లుప్పును కూడా మిక్సీ పట్టుకోవాలండి మెత్తగాను. ఇలా కాదు అనుకుంటే మీరు సాల్ట్ అయినా సరే తీసుకోవచ్చు. ఈ విధంగా వేసినట్లయితే ఆవకాయలోకి tasty గా ఉంటుందండి గల్లుప్పు అనేది. దీన్ని కూడా ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా ఉంచుకోండి. నేను ఇక్కడ పల్లి ఆయిల్ తీసుకున్నానని చెప్పాను కదా, ఇది కూడా నేను ఏ కప్పుతో అయితే ముక్కలు తీసుకున్నానో అదే కప్పు నింపుగా పల్లి ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇందులోకి ఒక స్పూన్ నింపుగా పసుపు వేసుకొని ఆయిల్లో కలుపుకొని సిద్ధంగా ఉంచుకోండి. నేను అన్నీ కూడా ఇప్పుడు ఇదే కప్పు కొలతతోని మీకు చూపించబోతున్నాను.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న ఈ పల్లి నూనెని మనం రెడీగా ఉంచుకున్నాం కదా, ముక్కల్లోకి సగం వేసుకోవాలండి. సగం నూనె ఈ విధంగా వేసుకొని కలుపుకోవడం వల్ల ముక్కలు అనేవి తొందరగా మెత్తపడకుండా సంవత్సరం అయినా సరే గట్టిగా ఉంటుందండి. ఈ విధంగా మనము పసుపు ఆయిల్లో కలిపేసి ఈ ముక్కల్లో కలపడం వల్ల, లేదంటే ముక్క అనేది తొందరగా మెత్తపడిపోయే ఛాన్స్ అయితే ఉంది. ఇలా చేయడం వల్ల ముక్క అనేది సంవత్సరం అయినా సరే గట్టిగా ఉంటుందండి, అస్సలు మెత్తపడకున్నాను. ఇలా కలుపుకున్న ముక్కలను పక్కకు పెట్టేయండి. అలాగే సగం ఆయిల్ను కూడా పక్కన పెట్టండి, తర్వాత యూస్ చేసుకుందాం దాన్ని. ఇప్పుడు పెద్ద పళ్ళెం ఒకటి తీసుకొని నేను ఒక కప్పుతో మామిడి ముక్కలు తీసుకున్నాను కదా, అదే కప్పు కొలతతో చూపిస్తున్నాను చూడండి. ఆ కప్పుతోని ఒక సగం కప్పు వరకు ఆవపిండి, అలాగే ఒక కప్పు నింపుగా కారం తీసుకోవాలండి. మీరు ఆవకాయ కానీ సపరేట్గా కారం ఉంటుంది, అది తెచ్చుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఇందులోకే 2 స్పూన్ల మెంతిపిండి, మనం ఏ కప్పుతో అయితే ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతోని హాఫ్ కప్పు కల్లుప్పుని మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసుకోండి. ఇందులోకే ఒక గుప్పుడు వెల్లుల్లి రెబ్బలండి, పొట్టు తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. కొంచెం వేసి మరి కొంచెం వదిలేసి దాన్ని బరకగా మిక్సీ పట్టుకొని మనం వేసుకోవాలండి అందులోకి. ఇప్పుడు వీటిని అన్నిటినీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి ప్రాపర్గాను. ఇలా చేయడం వల్ల మనకి ముక్కలకి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను పర్ఫెక్ట్గా పడతాయండి. చూసారు కదా, ఈ విధంగా మనము అన్నీ కూడా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఆయిల్లో కలిపి పెట్టుకున్న ఈ మామిడి ముక్కలను కూడా వేసేయాలండి, ఆయిల్తో సహా వేసేయాలి ఇందులోకి. ఇప్పుడు ఇవి తడిగా ఉంటాయి కాబట్టి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ మామిడి ముక్కలకి బాగా పడతాయండి. ముక్క అనేది చప్పగా ఉండకుండా కొంచెము కొరికేటప్పుడు tasty గా మనకు తగులుతుందండి. ఈ కారం, ఈ స్పైసెస్ అన్నీ ముక్కలకి బాగా పట్టడం వల్ల ఇలా చేసినట్లయితే ఇవి బాగా పడతాయండి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముక్కకి. చూసారు కదా, ఈ విధంగా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముక్కకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలండి. ఆ తర్వాత మనం ఇందాక సపరేట్గా ఉంచాం కదా సగం ఆయిల్ని, అది కూడా వేసేయాలి. మనకి ఇది కూడా సరిపోదు అనుకుంటే మరొక పావు వాట ఆయిల్ పడుతుందండి. మీకు చూస్తుంటే అది తెలుస్తుంది సరిపోతుందా లేదనేది. నాకు ఇక్కడ నేను తీసుకున్న ఆయిల్ మీద మరి కొంచెం తీసుకున్నానండి, అంటే ఒక 200 గ్రామ్స్ వరకు ఎక్స్ట్రా పడింది ఆయిల్ అనేది. ముందు మనము కొలతతో తీసుకున్న ఆయిల్ని వేసేసి నీట్గా కలిపేసుకోవాలండి, మొత్తము ఈవెన్గా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఆయిల్ కానీ ఉప్పు కానీ సరిపోకపోయినట్లయితే ఇదే టైంలో నేను యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇంకొకసారి కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంటే మనం ఊరపెట్టిన తర్వాత అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి ఏమీ యాడ్ చేయట్లేదండి, అన్నీ కూడా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకొని పచ్చడి జాడీలోకి తీసుకుంటున్నాను. నా దగ్గర చిన్న పచ్చడి జాడీ ఉందండి, సరిపోలేదు, అందుకే వేరొకది గ్లాస్ జార్ నేను తీసుకున్నాను.
ఇది హాఫ్ కేజీ ఆవకాయ జాడీ అండి. ఈసారి నేను బయటకు వెళ్ళేటప్పుడు తీసుకుందామని ప్రస్తుతానికి తీసుకోలేదు. మీ దగ్గర పెద్దది ఉన్నట్లయితే ఒకే దాంట్లో మొత్తాన్ని వేసుకోండి, లేదంటే ప్లాస్టిక్వి పెద్ద డబ్బాలు ఉంటాయి కదా, వేసుకోండి. మ్యాక్సిమం ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇది నిల్వ ఉండే పచ్చడి కాబట్టి ప్లాస్టిక్ని కొంచెం కొరికే అవకాశం ఉందండి. మ్యాక్సిమం ఇలాంటి పింగాణి పచ్చడి జార్లు కానీ గ్లాస్ జార్స్ కానీ ప్రిఫర్ చేయండి. ఈ ఆవకాయకి మాత్రము నేను ఈ విధంగా రెండిట్లోని సపరేట్ సపరేట్గా వేసుకున్నానండి. నేను పచ్చడి జాడీ కొనుక్కున్న తర్వాత ఈ రెండింటిని కూడా ఒకే దాంట్లో వేసేసుకుంటానండి. ప్రస్తుతానికి నా దగ్గర లేదు కాబట్టి రెండింటిలో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వీటికి గాలి తగలకుండా ఏదైనా ఒక కాటన్ క్లాత్తోని టైట్గా కవర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు తీసుకున్నాను కాబట్టి రెండింటికి టైట్గా ఒక కాటన్ క్లాత్తోని గాలి తగలకుండా కవర్ చేసుకుంటున్నానండి. మీరు ఒకే జాడీ తీసుకుంటే మీరు కూడా ఇలాగనే టైట్గా కవర్ చేసుకోండి. ఇలా రెడీగా పెట్టుకున్న ఈ పచ్చడి జాడీలను 3 రోజుల పాటు ఊరనివ్వాలండి. అంటే ఈ రోజు మనం ప్రిపేర్ చేసామంటే ఎల్లుండు అదే టైంకి దీన్ని తీయాలండి. ఈ 2 రోజులు కూడా ఈ పచ్చడి అనేది బాగా ఊరుతుంది. నేను ఈ 2 డేస్ తర్వాత మీకు చూపిస్తున్నాను, చూసారు కదా. నేను కొంచెము ఫుల్గా వేసేయడము, ఆయిల్ అనేది బయటకు లీక్ అయిపోయిందండి, క్లాత్స్ కంటేసింది, చూసారు కదా. మీరు ఫుల్గా వేసుకోవద్దు, మీ దగ్గర ఉన్నది పెద్ద పచ్చడి జాడీ అయితే ఇలా లీక్ అవ్వదండి. నేను చిన్న చిన్న వాటిల్లో ఎక్కువ వేసేసాను కాబట్టి ఆయిల్ అనేది పైకి లీక్ అయ్యిందండి. చూడండి, ఆవకాయ అనేది ఎంత బాగా ఊరిందో కదా, ఆయిల్ మొత్తం పైకి తేలిపోతుందండి. ఈ విధంగా ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఆవకాయ అనేది మనకి ఊరినట్లండి. మీకు ఇంకొక జాడీ కూడా విప్పి చూపిస్తున్నాను చూడండి. నేను ఇందులోకి ముక్కలు తక్కువ, అందులో వేసిన ఇంగ్రీడియంట్స్ ఇందులోకి వేసాను కాబట్టి ఆయిల్ అనేది మీకు కనిపించట్లేదు. కానీ చూడండి, జాడీని తిప్పుతుంటే కనిపిస్తుంది, అడుగునుందండి ఆయిల్ మొత్తము. ఇప్పుడు వీటి రెండింటిని ఒక పళ్ళెం తీసుకోవాలండి. ఒక పెద్ద పళ్ళెం తీసుకుని అందులోకి వేసేసుకోవాలండి. చూడండి, వంపుతుంటే స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి. ఆవకాయ ఎంత బాగా ఊరింది అనేది మనకు అప్పుడే తెలిసిపోతుంది. అచ్చం మన ఆంధ్ర స్టైల్ ఆవకాయ ఎంత బాగుంటుందో అలాగనే వస్తుందండి స్మెల్ అయితే. అసలు ఇది వంపుతూ కలుపుతూ ఉంటే నాకు నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయండి, అంత బాగుంది దీని స్మెల్ అనేది. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా మనకి ఇక్కడ ఎంత పర్ఫెక్ట్గా పచ్చడి అనేది ఊరిందో. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడాను కరెక్ట్గా వేసామండి. మీకు ఇదే టైంలోని ఆయిల్ కానీ ఉప్పు కానీ సరిపోలేదు అనుకుంటే ఒకసారి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ ఏమీ ఇంకా ఎక్స్ట్రాగా యాడ్ చేయలేదండి, నాకు అన్నీ సరిపోయాయి అనేసి అనిపించిందండి. మీకు ఏమాత్రం ఆయిల్ తక్కువయింది అనుకుంటే మాత్రము మరొక 100 గ్రామ్స్ మీరు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు కావలసినంత ఆవకాయని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మిగతాది మొత్తం అవే పచ్చడి జాడీలోకి వేసుకొని మూత పెట్టేసుకొని మనం యూస్ చేసుకున్నట్లయితే సంవత్సరం పాటు చెక్కు చెదరకున్న, ముక్క మెత్తపడకున్నా చాలా tasty గా ఉంటుందండి. మీరు ఇదే పద్ధతిలోని ఆవకాయ పెట్టుకున్నట్లయితే మీకు చూస్తుంటేనే తెలుస్తుంది మనకు ఆవకాయ అనేది ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందనేది. ఒక్క విషయం అండి, ఈ ఆవకాయ చేసేటప్పుడు మాత్రము మనకి తడి అనేది అస్సలు తగలకూడదు. మిక్సీ జార్లు కూడా తడి ఉండకూడదండి. అన్నీ కూడా మనము డ్రైవే రెడీగా ఉంచుకోవాలి.
అలాగైతేనే pachadi అనేది మనకి ఎక్కువ కాలం నిల్వ అనేది ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. వాటర్ చెమ్మ అనేది ఈ ఆవకాయకి అస్సలు తగలకూడదండి. చూసారు కదా, మళ్ళీ అవే జాడీల్లోకి ఈ ఆవకాయని వేసేసుకొని మూత పెట్టేసి మనం స్టోర్ చేసేసుకుంటే సంవత్సరం పాటు హ్యాపీగా ఈ ఆవకాయని మనము ఎంజాయ్ చేస్తూ తినచ్చండి. అంతేనండి, రెడీ అయిపోయింది మన తెలుగింటి ఆవకాయ అండి. ఈ ఆవకాయ చాలా ఫేమస్ అండి మన ఆంధ్రాలోని. చాలా వరకు ఇదే పద్ధతిలో ప్రిపేర్ చేస్తారు. ముఖ్యంగా గోదావరి అండి. మా పిన్నిది గోదావరి సైడు, ఆవిడ దగ్గర తెలుసుకొని మరీ మీకు చూపిస్తున్నాను. వాళ్ళు చాలా బాగా పెడతారండి పచ్చళ్ళు. నేను ఫస్ట్ టైం పెట్టినా సరే చాలా బాగా కుదిరింది ఆవకాయ. నాలాగా ఎవరైనా ఫస్ట్ టైం ప్రిపేర్ చేయాలన్న వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఫెయిల్ అయ్యే ఛాన్స్ అయితే అస్సలు లేదు. ఆవకాయ ఊర్చిన తర్వాత అదే పళ్ళెంలోనే వేడి వేడి అన్నం వేసుకొని కలుపుతూ తింటూ ఉంటే ఆహా, టేస్ట్ వేరండి. మీకు చెప్తున్నాను కానీ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగుంటుందండి. ఇలా చేసిన ఆవకాయ పచ్చడి అయితే ఈ సమ్మర్లోని తప్పకుండా ట్రై చేయండి. ప్రతి ఒక్కరు ఈజీగా చేసుకోవచ్చండి. ఆవకాయని ఒక్కసారి పెట్టుకుంటే సంవత్సరం పాటు ఈ ఆవకాయ పచ్చడిని మనం తినేయచ్చండి. బయట కొనేదానికంటే ఇంట్లో చేసుకునేది చాలా tasty గా ఉంటుంది. అస్సలు మిస్ అవ్వకండి. మన వీడియో చూసుకుంటూ తప్పకుండా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి యూజ్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching.